అందరికీ నమస్కారం అండి. నా పేరు గువ్వల వెంకటేశ్వరరావు. కేంద్ర ప్రభుత్వ ఆయుష్ మంత్రిత్వ శాఖ నుంచి ఆర్సెనికం ఆల్బమ్ థర్టీ అనేటటువంటి మందుని సిఫారసు చేసినటువంటి నేపథ్యంలో హోమియో ఫర్ Health వారి ఆధ్వర్యంలో జక్కంపూడి రామ్మోహన్ రావు ఫౌండేషన్ వారి ద్వారా మా గ్రామంలో ప్రతి ఇంటికి కూడా ఈ హోమియోపతి మందుని సరఫరా చేయడం జరిగింది. ఈ కరోనా వ్యాధి నుండి అనేక రకాలుగా ఇక్కట్లు పడుతున్నటువంటి ప్రజానికం ఈ మందును తీసుకోకముందు, ఈ మందు తీసుకున్నాక అనేటటువంటి చిన్న విషయం చెప్తాను మీ అందరికీ. ఈ యొక్క మందు తీసుకోకముందు ప్రతి వాళ్ళు కూడా ఆయాసంతో, దగ్గుతో, తీవ్రమైన జ్వరంతో అనేక ఇక్కట్ల పాల్పడి ఆక్సిజన్ అందక చాలా బాధలు పడ్డారు. ఈ మందు తీసుకున్న తర్వాత కేవలం రొంప, దగ్గు, జ్వరం అనేటటువంటి చిన్న రుగ్మతలతో చాలా వరకు కూడా ఉపశమనం పొంది ఉన్నారు ఈ కరోనా వ్యాధి నుంచి. కావున నేను దగ్గరగా చూసి చెబుతున్నటువంటి విషయం, ఎంతో నమ్మకంతో చెప్తున్నటువంటి విషయం, Jakkampudi Rammohan Rao foundation homeo for health అనేటటువంటి స్వచ్ఛంద సంస్థ వారు ఇచ్చినటువంటి ఈ యొక్క హోమియోపతి మందుని అందరూ కూడా నమ్మకంతో స్వీకరించండి. ఐదు పైసలు ఖర్చు లేకుండా ప్రతి ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నటువంటి ఈ మందుని తప్పక వాడండి. కరోనా మహమ్మారి నుండి దూరం కండి. మీ అందరికీ తెలుసు, ఇది మానవాళందరికీ కూడా ఇప్పుడు కాకపోతే రేపైనా అందరికీ వచ్చేటటువంటి రోగం. ఈ హోమియోపతి మాత్ర తీసుకోవడం వల్ల చాలా ఉపశమనం పొందుతారని నమ్మకంతో చెప్తున్నటువంటి ఈ విషయాన్ని నమ్మండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా అశ్రద్ధ చేయకుండా ఈ మందును వాడి మీ కుటుంబ సభ్యులందరూ కూడా క్షేమంగా ఉండాలని తలుచుతున్నాను.